ముగ్గురు స్నేహితుల కథ. కప్ప, తాబేలు, చేప. ఒకప్పుడు ఒక చెరువు వద్ద ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవారు. ధైర్యవంతమైన చేప, మూర్ఖమైన తాబేలు, చాతుర్యమైన కప్ప. వాళ్లు ఎప్పుడూ ఒకరికొకరు ప్రేమగా, ఆప్యాయంగా ఉండేవారు. వారి మధ్య ఉన్న బంధం చాలా అందమైనది. ఒకరోజు కప్ప చేప తాబేలుని ఎంతో దగ్గరగా చూసి అసూయపడింది. వారి స్నేహాన్ని చెడగొట్టాలని నిర్ణయించి అమాయకమైన తాబేలు దగ్గరకు వెళ్లి మోసం చేయడం ప్రారంభించింది.
అయ్యా తాబేలు అన్న, నువ్వు మరియు చేప అన్నయ్య చాలా దగ్గరగా ఉంటున్నారు. బెస్ట్ ఫ్రెండ్స్లా కనిపిస్తున్నారు.
అవును కప్ప, మేము చాలా మంచి స్నేహితులము. చేప అన్నయ్య నాకోసం ఏదైనా చేస్తాడు.
నీలో అతనిపై ప్రేమ కనిపిస్తోంది, కాని చేపలో మాత్రం కనిపించడం లేదు.
లేదు కప్ప, చేప అన్నయ్య నన్ను చాలా ఇష్టపడతాడు. నాకోసం ఏదైనా చేస్తాడు.
అలా అంటే మనమిద్దరం అతని కోసం నీళ్లలోకి వెళ్తాం. కాని చేప అన్నయ్య ఒక్కసారి కూడా మనకోసం నీళ్ల బయటకు రావడం లేదు. ఎందుకు?
అది అతనికి హానికరం కనుక.
కేవలం ఒక్క నిమిషం కూడా రాడా? నిజంగా నిన్ను విలువగా భావిస్తే వస్తాడు. ఒక్కసారడుగు.
కప్ప మాటలు తాబేలు మనసులో సందేహం నింపాయి. మోసపోయిన తాబేలు అయోమయంలో చేప దగ్గరకు వెళ్ళింది.
చేప అన్నా, నన్ను నీ బెస్ట్ ఫ్రెండ్గా భావిస్తే ఒక నిమిషం కోసం నీళ్ల బయటకు రా.
లేదు అన్నా, నేను నీళ్ల బయట ఒక్క నిమిషం కూడా ప్రాణాలతో ఉండలేను.
నన్ను నిజంగా ఇష్టపడితే మన స్నేహాన్ని నిరూపించు. లేకపోతే ఈరోజే మన స్నేహం ముగుస్తోంది.
అలా అనకు తాబేలన్నా. నీ స్నేహం నాకు చాలా అవసరం. నేను నిన్ను గౌరవిస్తాను. నీకోసం బయటకు వస్తాను.
తాబేలు బలవంతం చేయడంతో ధైర్యవంతమైన చేప నీళ్ల బయటకు వచ్చింది. కొద్ది కొద్దిగా చనిపోతూ పోయింది. తాబేలు తన స్నేహితుడు అల్లాడుతూ చనిపోవడం చూసి ఏమీ చేయలేకపోయింది. ఆ క్షణంలో తాను చేసిన తప్పును తీవ్రంగా పశ్చాత్తాపపడింది. కప్ప అసూయతో చేసిన కుట్రలో తాను మోసపోయిందని గుర్తించింది. కథలోని నీతి: ఎవరిని ప్రేమ, నిబద్ధత లేదా స్నేహాన్ని నిరూపించమని బలవంతం చేయకూడదు. ప్రతి ఒక్కరికి తమ తమ పరిస్థితులు, పరిమితులు ఉంటాయి. మనం అవి అర్థం చేసుకోవాలి. జీవితంలో Ctrl+Z button లేదు. ఒకసారి చేసిన తప్పును తిరిగి మార్చలేం. ఇది ఇవాల్టి కథ. మరో రోజు మరో Ctrl+Z కథతో మళ్లీ కలుద్దాం.